ప్రియమైన దేవుని ప్రియ బిడ్డలారా, ఈ ఉదయకాలపు ప్రశస్తమైన దేవుని దీవెనలు ఆశీర్వాదములు ఈ మాటలు వినుచున్న మీ అందరికీ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకము మనుషులు అనేకులు నిన్ను తృణీకార స్వభావంతో చూసి త్రోసివేయవచ్చు. వారి దగ్గర కూడా నిన్ను నిలబెట్టకుండా ప్రక్కకు వెళ్ళమని చెప్పవచ్చు. అయితే లేఖన భాగములో యోహాను సువార్త 9వ అధ్యాయము 35వ వచనములో చూస్తే, ఒక గుడ్డివాడు బాగు పొందిన తర్వాత ఆ గుడ్డివాడు శాస్త్రులకు, పరిసయ్యులకు, పెద్దలకును దేవుని గురించిన మాటలు చెప్పి, మీరు కూడా ఆయన శిష్యులు అవుతారా అని చెప్పిన సమయంలో అతని మీద వారు కోపపడి అతని సంఘము నుండి వెలివేసి అనేటువంటి మాటను మనం చూస్తాం. ఆ వెలివేయబడిన వ్యక్తి వద్దకు ఏ వ్యక్తి అయితే ఆ శాస్త్రులు, పరిసయ్యులు వెలివేశారో, వ్రాయబడిన మాట, వెలివేసిన వానిని దేవుడు వెతుకుచూ వెళ్ళి ఆ వ్యక్తిని తన వద్దకు దేవుడు పిలుచుకున్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ లోకములో ఇదిగో కుమారులు కుమార్తెలు గృహము నుండి నిన్ను వెలివేయవచ్చు. అలాగనే భర్త భార్యను వెలివేయవచ్చు, భార్య భర్తను వెలివేయవచ్చు, బంధుమిత్రులు రక్త సంబంధికులను వెలివేయవచ్చు. ఈ లోకంలో అనేకులు అనేకుల రీతిగా నచ్చని సమయంలో, వారికి నచ్చిన రీతిగా ఉండని సమయంలో అనేకులను వెలివేయవచ్చును. కానీ నీవు నచ్చినా నీవు నచ్చకపోయినా, నువ్వు మంచివాడివైనా చెడ్డవాడివైనా, ఇదిగో దేవుడు నిన్ను వెలివేయడు. కానీ మంచివాడవైతే దగ్గరకు చేర్చుకొని నిన్ను ఇంకా అభివృద్ధి పరిచి ఆశీర్వదిస్తాడు. ఒకవేళ మంచివాడివా కాకుండా లోకములో జీవిస్తూ పాపములో ఉంటే ఆ పాపములు నీ నుండి దూరము చేసి నిన్ను పవిత్రపరిచి దగ్గరికి చేర్చుకొని నిన్ను ఆశీర్వదించి నిన్ను దేవుని శక్తి బలముల నుంచి కాపాడేటువంటి దేవుడు. అనగా మనుషులకును దేవునికి ఉన్న వ్యత్యాసము, లోకమునకును సృష్టికర్తకును ఉన్నటువంటి వ్యత్యాసము. ఈ లోకములో జీవిస్తున్నటువంటి నీవు నిన్ను వెలివేసే వారిని ప్రాముఖ్యముగా ఎంచుకొని వారితో జీవితాన్ని గడిపి వారితోనే బ్రతకాలని కోరుకుంటున్నావు. కానీ ఎన్ని కష్టాలు, శ్రమలు, బాధలు వచ్చినా తీసివేయలేని వ్యక్తులతో నీ బంధాన్ని కలుపుకొని వద్దన్న వారితోనే నీవు ముందుకు సాగుతున్నావు. కానీ ఈ లోకంలో నిన్ను ప్రేమిస్తూ నిన్ను ఆశీర్వదిస్తూ, నీ కోసము, నా కోసము, అందరి కోసము ప్రాణమునిచ్చి తన కృపలో బలపరుస్తూ మనలను కావాలనుకున్న యేసుని మాత్రము, మనమును వెతుకుచూ వచ్చి తన వద్దకు చేర్చుకున్న యేసుని మాత్రము మనము మన హృదయంలో చేర్చుకోలేకపోతుంటున్నాం. ఆయనతో కలిసి జీవించలేకపోతుంటున్నాం. ఆయనతో కలిసి ముందుకు సాగలేకపోతుంటున్నాం. అందుకే ఈ లోకములో కష్టాలను, బాధలను, శ్రమలను అనేకము ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వినుచున్న నీవు ఒక్కమారు ఆలోచన చేయి. ఈ లోకములో ఏవి శాశ్వతము కాదు. ఎవరు నీతో రారు, ఎవరు నీతో ఉండరు, ఎవరు నీకు సహాయం చేయరు. అందరూ తాత్కాలికులే, అందరూ కొద్ది కాలమే నీతో ఉండేవారు. అయితే నీవు పుట్టినది మొదలు మరణించి పరలోకము వెళ్ళే వరకు నిన్ను నడిపించే దేవుడు యేసు, నిన్ను కాపాడే దేవుడు యేసు, నీకు సహాయం చేసే దేవుడు యేసు, నీకు తోడై ఉన్న దేవుడు యేసు. మరి అటువంటి యేసుతో నీవు బ్రతకాలని, నిన్ను దగ్గరకు చేర్చుకుని వెతుకుచూ వచ్చిన ఆ యేసుతో నీ జీవితాన్ని గడపాలని ఈ ఉదయకాలపు ఈ శుభకరమైన మాటలు నీ జీవితానికి మేలు చేయునుగాక.